శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు ఏ విధంగా కట్టాలో చాలామందికి తెలియదు. అందుకోసం ఈ రోజు ఈ వీడియోలో నేను చెప్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఒక వైట్ క్లాత్ తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, గంధం, పచ్చకర్పూరం వేసుకొని ఈ క్లాత్ మొత్తం అందులో ముంచేసేయాలండి. ఎక్కడ కూడా తెలుపు అనేది లేకుండా మొత్తం అక్కడ ఉన్న వాటర్ మొత్తం మనకు ఈ క్లాత్కి అనేది పట్టేసాలి. కానీ నాకు పసుపు కొంచెం తక్కువ పడ్డది, అందుకనేసి నేను పసుపు కొంచెం యాడ్ చేసుకుంటున్నా ఇంకా పచ్చగా కనిపించడానికి. ఇందులో మీకు జవాది పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ పసుపు అంతా మంచిగా క్లాత్ పట్టేటట్టు చూసుకున్న తర్వాత ఇంకా నేను చూపించినట్టు మొత్తం పిండేసుకొని గట్టిగా వాటర్ లేకుండా పిండుకోవాలన్నమాట. సో ఈ యొక్క వాటర్ ఉన్నాయి కదా, ఇవి తులసి మొక్క కాకుండా వేరే చెట్లకైనా పోసుకోవచ్చు మొక్కలకి. అలాగే ఇప్పుడు నేను క్లాత్ అయితే ఎండ గాలి తగిలే ప్లేస్లో ఆరేసుకున్నాను. ఆరిపోయిన క్లాత్ని తీసుకొచ్చి ఇక్కడ నేను రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎప్పుడైతే మనం ముడుపు కడతామో అప్పుడు ఇలాంటి మంచి సువాసన వస్తుంది కదా, ఈ పచ్చకర్పూరం అనేది ఫస్ట్ చల్లుకోవాలన్నమాట. ఇలాగా మీరు ముక్కల్లా వేసుకునే లేదు, ఇలా పొడిగా చల్లుకున్నా పర్లేదనమాట. సో ఇదొకటి అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ నేను పోక చెక్కలు ఏడు తీసుకుంటున్నానండి. ఇలా ఏడు పోక చెక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఎడమ చేయితో వేస్తున్నాను అనుకుంటున్నారు, కాదండి, నేను కుడి చేయితోనే వేస్తున్నాను. ఎందుకంటే నాకు సెల్ఫీ వీడియో తీసినప్పుడు ఇలా కుడి ఎడమ ఎడమ కుడి అనేది పడి పడ్డదనమాట. మనము ఎదురుగా కెమెరా పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటాం, అద్దం ముందట ఎలా ఉంటాము, సో అలా వచ్చింది వీడియో. తప్పుగా అనుకోకండి, నేను అన్ని కుడి చేయితోనే వేశాను, కాకపోతే ఇందులో ఎడమ చేయలేక పడ్డది. నెక్స్ట్ సారి అయితే కుడి చేయితోటి వచ్చేటట్టు కెమెరా అనేది బ్యాక్ కెమెరా పెట్టుకుంటాను. ఇది ఫ్రంట్ కెమెరా అనమాట. సో ఇక్కడ నేను జవాది పౌడర్ వేసాను, ఏడు పోక చెక్కలు వేసాను, ఒక చిన్న పువ్వు గులాబీ పువ్వు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నూట ఒక్క రూపాయి, నేనంటే నూట ఒక్క రూపాయి పెట్టాను. ఒకవేళ మీరు పెట్టుకుంటే ఐదు వందల ఒక్క రూపాయి పెట్టుకోవచ్చు, లేకపోతే యాభై ఒక్క రూపాయి, ఇలా ఎవరైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను దాల్చిన చెక్క ఏడు తీసుకున్నాను, లవంగాలు ఏడు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ కుంకుమ పసుపు వేసాను అనమాట. సో ఇంకా ఇందులో మీరు అదేంటిది ఎండు ఖర్జూర కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ మర్చిపోయానండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇందులో తులసి మొక్క కూడా వేసుకోవాలి. చిన్న తులసి మొక్కలు అంటే చిన్న తులసి ఉంటాయి కదా ఆకులు, అవి వేసుకోవచ్చు, కాకపోతే నేను మర్చిపోయాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించినట్టు ముడుపు కట్టేసుకొని ఇక్కడ మళ్ళీ గోవింద నామాలు అయితే పెట్టుకోవాలి. ఇక నేను చూపించినట్టు ఇంతేనండి. గోవింద నామాలు పెట్టేసుకొని కుంకుమతోని మధ్యలో బొట్టు అయితే పెట్టాలి. తర్వాత ఈ ముడుపు అనేది దేవుని దగ్గర ఇక్కడ దేవుని దగ్గర పెట్టాలన్నమాట. ఇక్కడ చూడండి నేను చూపిస్తాను. ఒక తమలపాకు పెట్టుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఈ యొక్క ముడుపు మీరు మనసులో ఏదైతే కోరుకుంటుందో అది మొక్కుకొని ఆడబెట్టేసి తులసి మొక్క అనేది కొంచెం ఆకు ఆడబెట్టాలి. Thank you.